స్నోలో ఆడి ఆడి తర్వాత చేతులు మంటలు వచ్చేస్తున్నాయి అని చెప్పి ఏడుస్తున్నాడు అది. మళ్ళీ ఇప్పుడేం వాళ్ళ డాడీ తోటి వెళ్ళాలని చెప్పి ఏడుస్తున్నాడు. అసలు వీడు ఎందుకు ఏడుస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు. హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఏంటబ్బా మీ వేషాలు మారిపోయాయి అనుకుంటున్నారేమో. యూకేలో అయితే ఫుల్ స్నో పడుతుంది. దిగు కిందకి దిగు. అసలు నైట్కి నైట్ ఫుల్ అంటే ఫుల్ స్నో. అసలు రోడ్లు అయితే ఎలా ఉన్నాయంటే ఎలా ఉన్నాయి. మర్చిపోయాను, మన ఛానల్ నేమ్ వచ్చేసి Telugu Voice in UK. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో బోల్డ్ వీడియోస్ ఉన్నాయి, వాటన్నిటిని చూడండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి ప్లీజ్. మీ అందరి లైక్, షేర్ అండ్ సబ్స్క్రిప్షన్ మన ఛానల్కి చాలా ముఖ్యం. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడైతే మేము ఈ స్నోలో ఎలా ఎంజాయ్ చేసాము ఏంటి అన్నదంతా నేను మీకు చూపిస్తాను, చూసేయండి. ఈ చిట్టెలక పిల్ల ఓ దూరిపోయి ఆడ స్నోలో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. అదే ఇదంతా ఫ్రంట్ సైడ్, ఇల్లు ఫ్రంట్ సైడ్ అసలు చాలా స్కిడ్ అవుతున్నాయి. సకేష్ పడిపోతావు, బయట నువ్వు దా. అమ్మో చాలా ఫ్రీజ్ అవుతుంది. ఇట్రా, అటు వెళ్ళకూడదు, ఇట్రా, నీకు ఇక్కడ ఇస్తుందా ఆ ఫొటోస్. రా ఇట్రా నానా, అక్కడ తీని, ఇట్రా ఇటు. సో ఇది మొత్తం ఇదంతా back side. Even full cars అంతా అయిపోయింది స్నోనే. ఇక్కడ కార్ ఎవరో పార్క్ చేశారు, అందుకే ఈ ఒక్క ప్లేస్ మాత్రం ఎంటీ ఉంది. రిమైనింగ్ మొత్తం స్నో తోటి అంతా నిండిపోయి ఉంది. అది చూసారా, ఇది footpath. Even footpath and road మొత్తం ఈక్వల్ అయింది. ఇక్కడ కార్స్ తిరగడం వల్ల ఈ ప్లేస్ అయినా కొంచెం ఖాళీ ఉంది, లేదంటే మొత్తం ఇటంతా కార్స్ తిరిగాయి, అందుకు ఇది కొంచెం ఎంటీ స్పేస్ లాగా ఉంది. మా ఆయన అయితే వర్క్ ప్లేస్ నుంచి ఇంటికి రావడానికి అయితే రా మరి తొందరగా, ఆయనకి చాలా ఇబ్బందిగా ఉంది. స్నో పడినప్పుడు ఫొటోస్కి వీడియోస్కి చాలా బాగుండేది. ఏమైనా అసలు ఇదంతా స్కిడ్ అవుతుంది ఇక్కడ. అదిగో పడినప్పుడు అయితే చాలా బాగుండేది, కానీ ఇప్పుడు ఇలా కార్స్లో ఇలా డ్రైవ్ చేసే వాళ్ళకి వర్క్ ప్లేస్కి వెళ్ళడానికి అయితే చాలా ఇబ్బంది. ఎందుకు అని అంటే ఒకరి దాకా కాదు, మా ఇంట్లోనే ప్రాబ్లం అయింది. ఈయన మార్నింగ్ షిఫ్ట్ అయిపోయి ఇంటికి రావడానికి అయితే కారు అక్కడే వేరే దగ్గర పార్క్ చేసి వచ్చేసారు. ఎందుకంటే నియర్లీ 100 కార్స్ ట్రాఫిక్ ఆగిపోయి మూవ్ అవ్వట్లేదు. దట్టు అసలు నార్మల్గా నేను ఇప్పుడు అడిగేస్తుంటేనే ఇది చూసారా ఎలా జారుతుందో. సో అసలు చాలా స్కిడ్ అయిపోతుంది, అసలు చాలా దారుణంగా ఉన్నాయి రోడ్లు అయితే. వీడైతే మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. నీకు గ్లౌజెస్ వేస్తుందా నానా?
అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. రేపటి నుండి వీళ్ళకి స్కూల్ స్టార్ట్. 2 వీక్స్ నుంచి ఇంట్లోనే ఉన్నాడు. ఈరోజు నిన్న ఈరోజు ఫుల్ స్నో పడడం వల్ల ఇక ఫుల్ పడుతూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. నువ్వేం డ్రెస్ వేసుకో పండు, నువ్వు దా.
చూడు ఎటు వెళ్ళిపోతున్నాడు.
వాడు చిట్టెలుకలాగా వెళ్ళిపోతున్నాడు రోడ్ల మీద. వాడికి ఫ్రీడమ్ వచ్చింది ఈరోజు.
వాళ్ళు మా నైబర్స్ సాకేష్ని పిలుస్తున్నారు. వాళ్ళు కూడా ఫుల్ ఎంజాయ్ చేశారు.
నా మీద ఇసురుగా
ఈవెన్ రింగ్ లైట్ స్నోలో దించి మరి రీల్స్ను మంచిగా డ్యాన్స్లు చేశారు.
మన చేతులు నీకు జుమ్మంటుంది అన్న.
బాగా అనిపించింది.
ఇక్కడ
సో వాళ్ళు కూడా వాళ్ళందరికీ వీడియో కాల్స్ చేసి మంచిగా స్నోని చూపించారు. సో వాళ్ళు కూడా వీడియో కాల్లో మంచిగా క్లైమేట్ని ఎంజాయ్ చేశారు అనమాట. సో అంతే, ఇక స్నో పడితే మామూలుగా ఉండదు.
అయ్యో స్కిడ్ అవుతుంది అన్న, స్కిడ్ అవుతుంది,
ఇన్స్టాలో ఫేస్బుక్లో రీల్స్ దిగాల్సిందే మా.
పడిపోతావు. ఇంకా చాలా ఫ్రిజ్ అయిపోతుంది. అసలు చేతులు ఎలా అయిపోయాయో, బాగా ఎర్రగా అయిపోయాయి. స్నోలో ఆడి ఆడి తర్వాత చేతులు నా మంటలు వచ్చేస్తున్నాయి అని చెప్పి ఏడుస్తున్నాడు. అది మళ్ళీ ఇప్పుడేం వాళ్ళ డాడీతోటి వెళ్ళాలని చెప్పి ఏడుస్తున్నాడు. అసలు వీడు ఎందుకు ఏడుస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు.
సో మార్నింగ్ అసలు పాసిబిలిటీ లేదని చెప్పి నేను ప్రీవియస్ వర్క్ చేసిన కంపెనీలో కార్ పార్కింగ్ ఏరియా ఉంటే అక్కడ పార్క్ చేసి ఈయన బై వాక్ వచ్చేసారు. ఈవెన్ జాకెట్ కూడా క్యారీ చేయలేదు, ఎందుకు అని అంటే కారు ఉందన్న ధీమాతోటి. సో అదే ఇప్పుడు ప్రాబ్లం అయ్యింది. So by walk at least మా ఇంటికి అండ్ దానికి అరౌండ్ 2 మైల్స్ డిస్టెన్స్ ఉంటుంది. సో అలా వన్ టైం వాకే కాకుండా మళ్ళీ రెండోసారి అరౌండ్ 2 o'clockకి ఆఫ్టర్నూన్ టైంలో మళ్ళీ బై వాక్ వెళ్ళి, ఎందుకంటే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్స్ కూడా ఏమి లేవు. అండ్ అక్కడ చూసారు చాలా స్లిప్పరీగా ఉంది, అందుకు బాగా స్లిప్ అయిపోతుందంట. ఈవెన్ ఫ్రంట్ వాళ్ళు బ్యాక్ రావడము అలా అవుతుంది.
ఎలా డ్రైవ్ చేసావు అసలు?
అగో ఈ పాత్ ఉందా, ఓన్లీ ఈ పాత్లోనే డ్రైవ్ చేయాలి. మోర్ దెన్ నువ్వు కొంచెం అటుపక్కకి వెళ్ళావా కార్ ఆగిపోద్ది. ఎందుకంటే మన కార్లకి ఇక్కడ చైన్లు పెట్టాం కదా, సో చాలా కష్టం అబ్బా.
ఇప్పుడే కొంచెం కరిగి కొంచెం వాటర్ ఫామ్ అవుతుంది, కానీ మెల్ట్ అయింది కూడా చాలా స్లిప్పరీగా చూసారా, స్కిడ్ అవుతుంది, చాలా డేంజర్ నిజంగా.
మెల్ట్ అయ్యింది కాబట్టే తెచ్చాం. చాలా డేంజర్. నీకు ఆటోమేటిక్గా టైర్ మూవ్ అయిపోతూ ఉంటుంది, నువ్వు అసలు డ్రైవ్ చేయకుండానే ఆటోమేటిక్ జారిపోతూ ఉంటుంది టైర్.
8 అవర్స్ మా కార్ ఎక్కడో ఉంది. ఫైనల్గా కొంచెం తగ్గడం వల్ల ఈయన తీసుకొచ్చారు. సో అది స్నో కష్టాలు ఇంత అంత కాదు. మళ్ళీ వీటిల్ని అసలు ఇప్పుడు గ్లాస్ క్లియర్గానే ఉంది కదా, నార్మల్గా ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే ఇది మొత్తం ఐస్ అయిపోతుంది. సో సేమ్ ఇలా ఇలా అయిద్ది అనమాట. అంత ఈజీ కాదు, కష్టమే. వీడియోలకి ఫోటోలకి అయితే సూపర్ ఉండిద్ది అంతే. అయ్యో
సో అదే ఈరోజు మార్నింగ్ అయితే ఓకే, కొంచెం బెటర్ చూడటానికి. కానీ ఇది చూసారా ఇలా ఉందా, ఇది అసలు చాలా జారిపోతుంది మొత్తం. సో ఆల్మోస్ట్ ఓకే, కానీ చాలా స్లిప్పరీగా ఉన్నాయి ఏరియాస్ అన్నీ అయితే. స్నో పడితే చాలా డేంజర్ నిజంగా చెప్పాలంటే. సో ఆల్మోస్ట్ మా ప్లేస్లో అయితే కరిగిపోయింది, ఎందుకంటే నిన్న నైట్ ఎప్పుడైతే స్నో పడిందో ఆ స్నో తర్వాత నుంచి వర్షం పడుతూనే ఉంది. సో ఇప్పుడు ఓకే, చూడటానికి ఇలా ఉంది ఆల్మోస్ట్. ఆ రూఫ్స్ పైన రూఫ్స్ కూడా కవర్ అయిపోయింది స్నో. అండ్ కార్స్ పై టాప్ ఇదంతా అలానే ఉంది. అండ్ ట్రాఫిక్ అయితే చాలా అంతరాయం కలిగించింది. ఆల్మోస్ట్ ఎవరు వర్క్స్కి కూడా వెళ్ళలేదు. సో షిఫ్ట్స్కి డుమ్మా కొట్టేశారు. అండ్ ట్రాన్స్పోర్టేషన్, పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కూడా అసలు రన్ అవ్వట్లేదు, బస్సెస్ అన్నీ క్యాన్సిల్ అయిపోతున్నాయి.
ఇప్పుడైతే ఇక కొంచెం రోడ్స్ ఓకే బెటర్గానే ఉన్నాయి అని చెప్పి స్టార్ట్ అయ్యాము. సో ఆల్డీ వరకు వెళ్ళి కావాల్సిన సరుకులు తెచ్చుకుందామని చెప్పి. అసలు చూసారా ఎవ్వరు లేరు బయట, అసలు ఎవరు బయటకు రావట్లేదు కూడా. ఈ మెయిన్ రోడ్స్ అయితే మాత్రం ఆల్మోస్ట్ మొత్తం క్లియర్ అయింది, చాలా బాగుంది కదా ఇదంతా. కానీ సైడ్స్ ఫుట్పాత్ అండ్ పైన రూఫ్స్ అవంతా చూసారా, ఈ వైట్ వైట్ మొత్తం ఇదంతా స్నోనే. ఇంకా పంట పొలాలలోకి వెళ్తే మాత్రం ఇంకా అసలు చెప్పక్కర్లా. చూడండి ఏదో షాపింగ్ చేసేస్తా అని చెప్పి ఆ బుట్ట పట్టుకొని తిరిగేస్తున్నాడు ఆల్డీ మొత్తం. ఇష్టం వచ్చిన ఏరేస్తున్నాడు, ఇష్టం వచ్చినట్టు విసిరేసి పడేస్తున్నాడు. ఎప్పుడు వీడి ఇష్టమైనవి తీసుకొచ్చి ఏరుకుంటాడు, ఏరుకొని ఆ బిల్లింగ్ కౌంటర్ తెస్తాడు. అక్కడికి వచ్చిన తర్వాత మాకైతే పెద్ద శ్రమ, ఏవి ఉంచాలి ఏవి తీసేయాలని చెప్పి. సో పాల డబ్బా మాత్రం ఖచ్చితంగా గుర్తు చేస్తాడు, మమ్మీ పాల డబ్బా తీసుకోలేదని చెప్పి. ఎందుకో అంత రిమైండర్ వీడికి గుర్తుండిద్దో నాకైతే తెలీదు. సో మేమైతే క్విక్గా షాపింగ్ అనేది కంప్లీట్ చేసేసుకుంటున్నాం. కావాల్సినవన్నీ తీసేసుకొని తొందరగా బిల్లింగ్ వేపించేసి బయటకు వెళ్ళిపోవాలి, ఎందుకంటే మళ్ళీ ఈరోజు కూడా స్నో ఉంది అని అంటున్నారు. సో చూడాలి. ఈ స్టోర్ ఎప్పుడు ఖాళీగానే ఉండిద్ది, ఎందుకో మరి స్టాకింగ్ చేయరు, ఎప్పుడు వచ్చినా అంతే. ఇదిగోండి ఇది ఇంకో వే, ఇక్కడ కూడా చూసారా ఈ ప్లేస్లో ఇది వచ్చేసి రౌండ్ అబౌట్ అనమాట. ఇటు లెఫ్ట్ హ్యాండ్ సైడు అవన్నీ పంట పొలాలు, కానీ స్నోతో ఫిల్ అయిపోయి మొత్తం ఒక చిన్న సైజ్ రివర్ లాగా అయిపోయింది. అవి చూసేసరికి షాక్ మేము, ఇదేంటబ్బా అని చెప్పి. ఏదో అంటారు కదా వాటర్తో ఫిల్ అయిపోయి ఊబిలాగా. ఇది చూసారా, వీళ్ళు ఎవరో వెకేషన్కి వెళ్తున్నారు, క్యారావెన్ హ్యాంగ్ చేశారు అందుకే కార్కి. అవి అయితే చాలా బాగా అనిపిస్తూ ఉంటాయి హాలిడే టైంలో. మేబీ హాలిడేస్ నుంచి వస్తున్నారు అనుకుంటా, ఎందుకంటే రేపు ఈ రోజు నుంచి స్కూల్స్ స్టార్ట్ పిల్లలకి. సో వాళ్ళ వెకేషన్ కంప్లీట్ అయిపోయి ఉండుండొచ్చు. ఇదిగోండి అక్కడ చూసారు అదంతా వాటర్ తోటి ఫిల్ అయిపోయింది, అదంతా స్నో. అసలు ఆల్మోస్ట్ ఈ పాటికి అసలు ట్రాఫిక్ అసలు ఫుల్ ఉండాలి ఈ రోడ్స్, కానీ ఎవ్వరు లేరు.
ఈరోజు నుంచి స్కూల్ స్టార్ట్. కానీ మా ఏరియాలో ఈ స్నోతో ఫిల్ అయి ఉండడం వల్ల వీళ్ళకి స్కూల్స్కి కూడా హాలిడే ఇచ్చారు. సో సాకేష్కి ఇంకో రోజు వచ్చింది ఎంజాయ్ చేయడానికి. ఇంకా రేపటి నుంచి అయితే స్కూల్కి వెళ్ళాల్సిందే. ఇదిగోండి, ఇదే నేను ఇందాక చెప్పిన ప్లేస్. ఈ మొత్తం ఒక పంట పొలము, కానీ చూడండి వాటర్ తోటి ఫిల్ అయిపోయింది. సో కొంచెం బ్లర్ అయింది వీడియో ఇక్కడైతే. సో ఎనీవే మా షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఏదో ఫార్మాలిటీకి అక్కడక్కడ కనిపిస్తున్నాయి వెహికల్స్. వాటికి ఈ రూట్స్లో బస్సెస్ అయినా కనిపిస్తాయి, కానీ మనకు ఒక్క బస్సు కూడా కనిపించలేదు. సో ఈరోజు కూడా నాకు తెలిసి బస్సెస్ రన్ అవ్వట్లేదు అనుకుంటా, అవి మ్యాక్సిమం క్యాన్సిల్ అయిపోతున్నాయి. ఇలా ఉంటే నిజంగానే చాలా డేంజరే. ఇంకా మా బ్యాక్ యార్డ్ అయితే అసలు చెప్పక్కర్లేదు. డస్ట్బిన్స్ అండ్ బట్టలు ఆరవేసుకోవడానికి దండలు కట్టుకుంటాం కదా, అవన్నీ కూడా ఒక డిజైనర్ కింద డెకరేట్ అయినట్టున్నాయి. సో ఇక కొన్ని కొన్ని మెయిన్ ప్లేసెస్లో ఏంటంటే ఆ స్నోని మొత్తం ఈ స్టాఫ్ ఉంటారు కదా, గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు, కౌన్సిల్కి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు తీసి ఫుట్పాత్ మీదకి వేస్తున్నారనమాట. సో that అంటే వెహికల్స్కి ఈజీగా ఉండడానికి, డ్రైవ్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. లేదు అని అంటే కొంచెం ప్రమాదమే. సో UK లో ఉన్న వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా ఉండండి. వెహికల్స్ డ్రైవ్ చేసే వాళ్ళైతే మరీ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒక్క కారు ఆగిపోయింది అనుకోండి, ఇంకా రిమైనింగ్ వెనుకున్న కార్స్ రావడానికి పాసిబిలిటీ ఉండదు. అలానే జరుగుతుంది మెయిన్ మెయిన్ ప్లేసెస్లో. సో జాగ్రత్త. మా ఎక్స్పీరియన్సెస్ అయితే మీకు ఈ వీడియోలో మేము షేర్ చేసుకున్నాం మా స్నో కష్టాలు. ఇక్కడ వాళ్ళైతే అసలు నిజంగా వెరైటీగా బిహేవ్ చేస్తారు. ఒక్కొక్కసారి నాకు అలా అదే అనిపిస్తూ ఉంటుంది, ఇంత స్నో పడుతుందా, ఇదే స్నోలో వాళ్ళు రన్నింగ్స్కి వాకింగ్కి వెళ్తారు. అండ్ వాళ్ళే కాదు, ఇప్పుడు వాళ్ళ పెట్స్ డాగ్స్ని పెంచుకుంటారు కదా బాగా, వాటిని కూడా వాకింగ్కి తీసుకువెళ్తున్నారు. సో ఇంత స్నోలో తీసుకెళ్ళకపోతే ఏమైంది? అదైతే నిజంగా నేనైతే షాక్. అసలు అవి కూడా బాగానే వెళ్తున్నాయి.
ఈ వ్లాగ్ మీకు చూపించా కదా, సో మీకు ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్ చేయండి. మన ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయి, సో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. See you next vlog. Bye.